విష్ణు వరలక్ష్మిల విషయంలో కథ ఆల్మోస్ట్ క్లైమాక్స్కి వచ్చేసినట్టే. అయితే విష్ణు వరలక్ష్మికి దూరంగా వైష్ణవిని తీసుకొని బెంగళూరుకి వెళ్ళిపోదామని అనుకుంటాడా? వెన్నెల ఏం చేస్తుందంటే, అత్త నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయితో కలిసి మాట్లాడేసి వస్తాను, మరలా ఎప్పటికి వస్తామో అసలు వస్తామో రామో తెలియదు కదా అనేది చెప్పి నందినికి చెప్పి వెళ్దాం అనుకుంటుంది. నందిని ఏమో భయపడుతుంది, మీ నాన్న వచ్చేసరికి నువ్వు ఇంట్లో లేకపోతే ఏమైనా జరగచ్చు అని చెప్పడంతో లేదత్త త్వరగా వచ్చేస్తానని చెప్పని వెళ్తుంది. ఇక వరలక్ష్మి దగ్గరికి ఇద్దరు పిల్లలైతే చేరుకుంటారు. వరలక్ష్మి ఒక ప్లాన్ వేస్తుంది, ఇద్దరు పిల్లల్ని నాకు దూరం చేసేస్తాడు ఖచ్చితంగా చూశాడు అంటే, అందుకనే ఆయనకి దూరంగా మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాము, ఆయన నుంచి నా పిల్లల్ని నేను కాపాడుకోవాలనుకుని ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది వరలక్ష్మి. అయితే వెన్నెల వరలక్ష్మి దగ్గరికి వెళ్ళిందని తెలుసుకొని విష్ణు వరలక్ష్మి ఇంటికి బయలుదేరుతాడు. అక్కడ ఇద్దరు పిల్లల్ని చూస్తాడు. చెరొక వైపు నిలబడ్డ పిల్లల్ని చూసి వరలక్ష్మి దగ్గర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి డబల్ యాక్షన్ అన్నట్టుగా పిల్లల్ని చూసి ఇంకా మై మర్చిపోతాడనమాట. ఇద్దరు పిల్లలా లేకుంటే నాకేమైనా భ్రమలో ఉన్నానా అన్నట్టు. వేదవతి కూడా అదే స్టేజ్లో ఉండిపోతుంది. మొత్తానికి ఈ పిల్లల విషయంలో అంటే విష్ణుకి వరలక్ష్మిలకి ఇద్దరు కూతుర్లు అన్న నిజమైతే వేదవతి విష్ణు తెలుసుకుంటారు. తర్వాత కథ ఎలా ఉండబోతుంది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.